మంగళవారం అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్ సమీకృత పెద్దపల్లి జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా జిల్లా అధికారులతో కలిసి 2 నిమిషాలు మౌనం పాటించి నివాళులు అర్పించారు. అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్ మాట్లాడుతూ, ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్న మనం స్వాతంత్ర సమరయోధులను ఆదర్శంగా తీసుకొని విధుల పట్ల నిజాయితీగా, నిబద్ధతతో, అంకితభావం కలిగి ఉండి సమన్వయంతో ప్రజలకు విలువైన సేవలు అందించాలని అన్నారు.
మన పిల్లలు ఇచ్చినప్పుడు సో ఇంకా మనకు మన పిల్లలు ఉద్యోగం ఇస్తారు. అంటే మన కంప్లీట్ సెక్యూర్డ్ లైఫ్ మొత్తం మీరు ఎవరైనా చూసిన సందర్భంలో ఇంత సెక్యూర్డ్ లైఫ్ ఇంకెవరికి లేదు. సో ఇంత సెక్యూర్ లైఫ్ ఉన్న మనమే రకరకాల ఆలోచనతో వాడిని చిన్న చూపు చూడటం, వాని పట్ల మనం ఒక వ్యతిరేక భావంతో మాట్లాడటం అలా చేస్తూ ఉంటాం చాలా చాలా సందర్భంలో. అది మర్చిపోవాలి. మన ఎవ్వరికి కూడా ఈ ఉద్యోగం అనేది ఏదో మన కుటుంబాన్ని పోషించడం మనకి ఇవ్వాలి. ప్రజలు ఉన్నారు, ప్రజలు సేవలు ఇవ్వాలి. ఆ సేవలకు భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడు. ఆ ద్వారా మనకన్నా బాగా చదువుకున్న వాళ్ళు, తెలివిమంతులు చాలామంది ఉన్నారు. కానీ ఏదో రకంగా మన తల్లిదండ్రుల ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదం మనందరికీ ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం మనం వచ్చినప్పుడు సో వాడి పని ఏంటో కనుక్కోవటం, ఎంతవరకు చేయగలతో చేయడం, చేయలేని పని మనం ఎవరైనా చేయలేం. ఇట్లా ఉంది కదా, నేను పని చేయలేకుండా.